సిఐ గారు ఆయన ఒంట్లో బాగాలేదు. సిఐ గారు ఆయన ఒంట్లో బాగాలేదు. సిఐ గారు ఆయన ఒంట్లో బాగాలేదు. ఆయన ఒంట్లో బాగాలేదు. సార్, సిఐ గారు ఆయన బాగాలేదు, ఒంట్లో బాగాలేదు. మీరు ఆయన ఇబ్బంది పెట్టకండి.
అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో You are mistaken, you are mistaken, you are mistaken your future award.
అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? అక్కడికి వెళ్ళి తెలుసు. మీరు ఇంతకు ముందు జరిగింది కదా, ఆల్రెడీ ఒక సిచ్యువేషన్ డైవర్ట్ చేసిన జరిగింది కాబట్టి ప్రివెంటివ్ మెజర్ గా మేము తీసుకుంటున్నాం.
కాదమ్మా, ఏం జరిగింది? రైట్,
ఇంతకు ముందు ఆల్రెడీ యూరియా బస్తా ఇదైంది, ఒక కేసు ఉంది, 16 మంది ముద్దాయిలు ఉన్నారు. ఈసారి ఏం జరుగుతుందో మాకు తెలియదు.
ఏం లేదు,
ప్రివెంటివ్ మెజర్ మేము పాత పాత స్టోరీ చెప్తున్నానండి. ఇప్పుడు
నేను చెప్తున్నాను వినమ్మా. నేనేమంటున్నానంటే మీరు ఇలా అడ్డుకొని మమ్మల్ని ఇచ్చేస్తారని నేను అనుకోలేదు. ఏంటి నన్ను ఎట్లా తెలియక అడుగుతున్నాను. ఇగో దాన్ని అటు వెళ్ళి ఆఫ్ చేస్తారు, లేదు మోసుకెళ్ళిపోతారు, లేదు ఇవన్నీ ఎత్తుకెళ్ళిపోతారు అనుకుంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు నేను
మిమ్మల్ని పంపించమని చెప్పండి మేడం మీరు. కానీ మీ సమాధానం లేదు మీ నుంచి. రైతులు ఎప్పుడు కష్టమేనన్నా, మనకి ఈ రోజు అసలు ఉండదు, ఎప్పుడు కూడా కష్టాలు తప్ప ఇంకేముండదు.
వదలండి, వదలమంటున్నాను.
ఆయన బంద్ చేస్తున్నారా?
66.34 లక్షల పింఛన్లు, 225 ఆగస్టులో ఇచ్చిన పెన్షన్ 62.19 లక్షలకి. అంటే ఏడాదిలో సుమారు 4.50 లక్షల పెన్షన్లు తొలగించారు. Note it down. 4.50 లక్షల పెన్షన్లు తొలగించారు. ప్రతి జిల్లాలో వేల మంది పెన్షన్లు తొలగించడానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్ల పంపిణీ జరిగింది. వచ్చే నెల వస్తుందంటే పింఛన్దారులు సంబరాలు చేసుకునేవారు. ఇవాళ వికలాంగులు, వితంతువులు, ఓల్డేజ్ పెన్షనర్స్ అందరూ ఎఫెక్ట్ అవుతుంది. దీని మీద ఏమొస్తుంది? ఆ ప్రభుత్వం ఇచ్చింది, మీరు ఇవ్వండి. దాన్ని కట్ చేసి 4.50 లక్షల పెన్షన్లు మీరు నోటీసులు ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి ఇంటికి పారదర్శకంగా పింఛన్లు పంపిణీ జరిగింది. చెప్పమనండి, ఏ ఇంట్లోనైనా సరే, ఎక్కడైనా సరే, ఎప్పుడైనా సరే, ఎవరైనా కానీ ఈ పింఛన్లకు సంబంధించి ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయా? ఒక చెయ్యి అన్నం పెడితే మరొక చేయి అన్నాన్ని తుల్లగొడుతుందా?
ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వానికైనా 4.50 లక్షల పెన్షన్లకి మీరు తొలగించడానికి మీరు నోటీసులు ఇచ్చారంటే దాని అర్థం ఇంకా నెక్స్ట్ దానికి ఫ్లక్ చేసుకుని పోతున్నారు. దానికి అర్థం పర్థం ఉండాలి కదా. ఈ పెన్షన్ తొలగించడం మూలంగా పెన్షన్ల ద్వారా బ్రతకాలనుకున్నటువంటి వాళ్ళ బ్రతుకేమిటి? ప్రభుత్వం అంటే డబ్బున్న వాళ్ళకి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడుపుకునే వాళ్ళకి కాదు ప్రభుత్వం. ప్రభుత్వం అంటే చావలేక చేయలేక జీవితాన్ని దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో గడుపుతున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం అందివ్వడమే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నారు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి టైం. ఈనాడు మీరేం చేస్తున్నారు? ఈనాడు మీరేం చేస్తున్నారు చెప్పండి. పక్కాగా మేము ఇచ్చాము అని చెప్పండి, ఫలానా ఈ కార్యక్రమం చేశామని చెప్పండి.
4,000 పెంచారు, 4 లక్షలు చేస్తారు.
కాబట్టి దీన్ని చాలా స్పష్టంగా మేము చెప్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూడలేదు. దయచేసి I'm appealing to the chief minister Chandrababu Naidu గారికి నేను అపీల్ చేస్తున్నాను. ఈ 4,50,000 పెన్షన్లు తిరిగి పునరుద్ధరించమని వాళ్ళు తిరిగి త్రూ ఎంపీడీఓస్ ద్వారా వాళ్ళ దరఖాస్తులు ఆహ్వానించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రైతుకు అవసరమైనటువంటి ఎరువులు, పురుగు మందులు అందించవలసిన మంత్రి 240.